గుంటూరు మిర్చి యార్డులో కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. మిర్చి యార్డులో కార్యకలాపాలు పరిశీలించారు. రైతు నుండి ఎగుమతిదారు వరకు జరిగే ప్రక్రియను స్వయంగా తనిఖీ చేశారు. రైతుల శ్రేయస్సుకు సహకరించి కార్యకలాపాలు నిర్వహించాలని సూచించారు. అనంతరం లాలూపురం నేతాజీ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను collector Thameem Ansariya, joint collector Ashutosh Srivastav ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఒకటో తరగతి విద్యార్థుల హాజరు పరిశీలించారు. మొత్తం విద్యార్థుల సంఖ్య, హాజరు, హాజరు కాని విద్యార్థుల వివరాలు యాప్ లో తనిఖీ చేశారు. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను తనిఖీ చేశారు. తరగతి గదిలో ఉన్న బోధనోపకరణాల గురించి అడగగా స్వయంగా తయారు చేసి విద్యార్థుల బోధనకు ఉపయోగించడం జరుగుతుందని వివరించగా సంతోషం వ్యక్తం చేశారు.
ఈ ఆర్మూర్లు త్రీ ఫోర్ వన్లు ఇవన్నీ తర్వాత వచ్చినాయి. ఫస్ట్
ఇప్పుడు కూడా పంట ఎక్కువ శాతం ఇదేనా?
తేజ అనేది కూడా
మంత్ దాంట్లో తేజ కంటే
దానికి ఎక్కువ ఉంది.
ఓకే.
ఇప్పుడు దీపావళి పండుగలకు ఎక్కువగా పండుగలప్పుడు ఇప్పుడు కూడా డొమెస్టిక్ డిమాండ్ వస్తుంది. ఇప్పుడు వచ్చినప్పటికీ అది ఎక్స్పోర్ట్ వెరైటీ అండి. ఇది రెగ్యులర్గా ఒకటే నడుస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఫోర్ ఫైవ్ డే రిపీట్ కస్టమర్స్తో నడుస్తూ ఉంటుంది. ఈ రకాలన్నీ కూడా ఎప్పుడైతే ఇది ఒకటి త్రీ ఫోర్ వన్ అని ఇంకో వెరైటీ ఉంది. ఈ రెండు ఎప్పుడైతే పండగలప్పుడు బాగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. కొలంబో ఎక్కువ వెళ్తుంది. మన ఇండియన్ మార్కెట్లో కూడా ఇది ఎక్కువ ఉంటుంది.
పైన
స్ట్రెంత్ ఎక్కడ
టెన్ స్ట్రెంత్
అంటే స్ట్రెంత్
టోటల్
మీకు టోటల్ స్ట్రెంత్ తీసుకురావాలా?
మన అటెండెన్స్ చేయకముందు వస్తుంది, అటెండెన్స్ ఇస్తారు. సార్ లాగా ఉంది.
Twenty nine
Boys twenty nine eleven girls, total forty. Next attendance, ఈరోజు అటెండెన్స్ అనేది ఇక్కడ ఉంది. ఎన్ని మెయింటైన్ చేసి తీసుకోవాలి?
పది మంది
అంటే మాకు ఇచ్చినటువంటి యాప్లో ఆప్షన్స్ not అంటే రోజు రాని వాళ్ళు
not feeling వాళ్ళు వేరే
అంటే ఇంకా వాళ్ళు అంటే రారు సార్ వాళ్ళు. ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేస్తాము వాళ్ళు.
వేరే ఫంక్షన్కి వెళ్ళి ఉంటారు, బయటకు వెళ్ళి ఉంటారు, అది కూడా
ఆప్షన్ లేదు మేడం, ఆప్షన్.